దుండిగల్ పిఎస్ పరిధి బహదూర్పల్లి చౌరస్తాలో వాహన తనిఖీల్లో అనుమానాస్పదంగా తిరుగుతూ పొంతనలేని సమాధానాలు చెప్తున్న ముగ్గురిని అదుపులోకి తీసుకున్న విచారించి వారి వద్ద నుండి 9 ద్విచక్ర వాహనాలు స్వాధీనం చేసుకుని రిమాండ్ కు తరలించిన దుండిగల్ పోలీసులు. సిపి తెలిపిన వివరాల ప్రకారం జల్సాలకు అలవాటు పడి బైక్ దొంగతనాలకు పాల్పడుతున్న ముగ్గురు నిందితులు జగద్గిరిగుట్టకు చెందిన షేక్ ఫైసల్, షేక్ అబ్దుల్లా, సతీష్లనే నిందితులను అరెస్ట్ చేశామని, వారి వద్ద నుండి 9 బైక్లు, ఇద్దరు బాలనగర్ పిఎస్ పరిధిలో 2, సూరారం పిఎస్ పరిధిలో 2, దుండిగల్ పిఎస్ పరిధిలో 5 వాహనాలు స్వాధీనం చేసుకుని రిమాండ్ కు తరలించినట్లు, అలాగే కేసులో చాకచక్యంగా వ్యవహరించి నిందితులను పట్టుకున్న క్రైమ్ సిబ్బందికి అభినందనలు తెలిపిన మేడ్చల్ ఏసీపీ శంకర్ రెడ్డి.
షేర్ చేసుకుంటారు, టకా టకా ఆపరేషన్ చేస్తున్నారు. ఏ జయచంద్ర ఫోటో తీయమా. గత వారం 10 రోజుల నుంచి సుమారుగా గత 15 రోజుల నుంచి దుండిగల్ పోలీస్ స్టేషన్, సూరారం, మేడ్చల్, అట్లాగనే బాలనగర్ పోలీస్ స్టేషన్లో కూడా ఈ మధ్య కొన్ని బైక్ థెఫ్ట్లు జరగడం జరిగింది. అందులో భాగంగా మా దుండిగల్ క్రైమ్ ఇన్స్పెక్టర్ సతీష్, అందులో ఇన్స్పెక్టర్ సతీష్ ఇద్దరు కలిసి, ప్లస్ సూరారం ఇన్స్పెక్టర్ భరత్ కుమార్, మాతో పాటు సిసిఎస్ ఇన్స్పెక్టర్ నాయుడు కూడా ఒక టీం లాగా ఫామ్ అయిపోయి గత వారం 10 రోజుల నుంచి కొంచెం సీరియస్గా ఎఫర్ట్ చేయడం జరిగింది. అందులో భాగంగా నమ్మదగిన సమాచారం మేరకు ఇవాళ బహదూర్పల్లి చౌరస్తాలో వెహికల్ చెక్ చేస్తున్నప్పుడు మాకు ముగ్గురు అనుమానాస్పదంగా ఒక ముగ్గురు వ్యక్తులు బండ్ల మీద రావడం జరిగింది. దాంట్లో వాళ్ళతో విచారిస్తే వాళ్ళకి సంబంధించినటువంటి ఎటువంటి ఆ బండికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ లేకపోవడం వల్ల వాళ్ళని తరోగా ఇంటరాక్షన్ చేస్తే వాళ్ళు దొంగతనం చేయడం జరిగిందనమాట. ముగ్గురు దగ్గర నుంచి ఫైజల్, అబ్దుల్లా అండ్ సతీష్ ముగ్గురు కూడా దేవేంద్ర నగర్ సంబంధించిన వాళ్ళు. వీళ్ళ దగ్గర నుంచి 9 వాళ్ళు రికవర్ చేయడం జరిగింది. అందులో బాలానగర్ సంబంధించినటువంటి 2 బైకులు, సూరారం పోలీస్ స్టేషన్ సంబంధించిన 2 బైకులు, దుండిగల్ పోలీస్ స్టేషన్ సంబంధించిన 5 బైకులు రికవర్ చేయడం జరిగింది. ఇందులో crime inspector Satish and CCS team వాళ్ళు, మా టీం, మా క్రైమ్ టీం ఎవరైతే ఉన్నారో Dundigal crime team and Suraram crime team వాళ్ళందరూ సహకారంతో చాలా బ్రహ్మాండంగా పనిచేసినారు. మీరు మొన్న కూడా వచ్చారు, లాస్ట్ టైం కూడా లాస్ట్ 3-4 డేస్ కింద మా డీసీపీ సార్ ప్రెస్ పెట్టారు. అప్పుడు కూడా గంజాయి కేసులో కానీ ప్లస్ ట్రాక్లో కూడా రికార్డ్ చేయడం జరిగింది. వీళ్ళందరూ కూడా మంచిగా పనిచేసినందుకు గాను రివార్డు కోసం కూడా మా సిపి గారికి పంపడం జరుగుతున్నది. దీంట్లో మా క్రైమ్ స్టాఫ్ చాలా బ్రహ్మాండంగా పనిచేసినారు. అందుకు వాళ్ళందరూ కూడా నేను అభినందించి వాళ్ళకి రివార్డు పంపుతున్నాను. కొంచెం అవారంగా సతీష్ కూడా అవారలాగానే ఉన్నాడు. ఇంకొకతను ఎప్పుడైనా పని వస్తే పోతున్నాడు, ఇంకొకతను పని చేయట్లేదు అనమాట. అట్లా ఇప్పుడిప్పుడే అందరూ ఫస్ట్ టైం.
తాళాలు వేసి ఉంటాయి కదా సార్, వీళ్ళు
ఇక వాళ్ళ టెక్నీషియన్ కొందరు ఒక బండి మాత్రం తాళం అట్లా వదిలిపెట్టిపోయినా అఫెన్స్ చేస్తారు. దాంట్లో మిగతా మాత్రం వాళ్ళకి సంబంధించినటువంటి ఎక్విప్మెంట్ వాళ్ళ దగ్గర ఉంటున్నాయి, కీస్ కూడా వాళ్ళ దగ్గర ఉంటున్నాయి. అవన్నీ పెట్టి వాళ్ళు దొంగతనాలు చేస్తున్నారు అనమాట. వీళ్ళందరూ ఏంటంటే అందరూ కూడా వీళ్ళు దేవేందర్ నగర్ ప్రాంతాలకు సంబంధించిన వాళ్ళే, మన ఏరియాలో చేస్తున్నారు అనమాట. Balanagar, Suraram and Dundigal police station వీళ్ళు అఫెన్సులు చేసి వాళ్ళు పట్టుకోవడం జరిగింది. వీళ్ళు వాళ్ళందరూ కూడా రిమాండ్ చేసి కోర్టుకు పంపుతున్నాం.